హాయ్ ఎవ్రీవన్, నేను మీ సుజాత. అందరూ బాగున్నారా? Welcome back to Satwika wonders. ఈరోజు మన వీడియోలో సింపుల్ అండ్ క్విక్గా చేసుకునే టేస్టీ ఎగ్ రెసిపీని చూపించబోతున్నాను. ఈరోజు మా పాప రోజు తినే కర్రీ వద్దు, స్పెషల్ కర్రీ కావాలి అంది. సరే అని యూట్యూబ్లో వెతికి ఈ ఎగ్ పొంగనాల కర్రీని ప్రిపేర్ చేశా. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్గా ఉంది. అందుకే మీకోసం ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఒక బౌల్లో 2 కోడిగుడ్లు తీసుకుని బాగా బీట్ చేయాలి. ఇలా చేయటం ద్వారా ఎగ్ నీచు వాసన రాకుండా ఉంటుంది. ఇంకా పొంగనాలు కూడా బాగా ప్లఫీగా ఉంటాయి. తర్వాత పావు చెంచా ఉప్పు, అర చెంచా కారం, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసి మరోసారి బీట్ చేయాలి. ఇక్కడ కారానికి బదులు మిరియాల పొడి కూడా తీసుకోవచ్చు, ఇంకా ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. ఇలా బీట్ చేసిన ఎగ్ మిశ్రమాన్ని పొంగనాల ప్యాన్లో ఆయిల్ వేసి పొంగనాల్లా వేయాలి. 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించి అన్ని ఎగ్ పొంగనాలని టర్న్ చేసి మరో 2 నిమిషాల పాటు ఉడికించాలి. చూడండి, పొంగనాలన్నీ ఎంత ప్లఫీగా వచ్చాయో. ఈ ఎగ్ పొంగనాల్ని కావాలంటే ఈవినింగ్ స్నాక్స్లా చేసుకోవచ్చు. పిల్లలు ఇష్టంగా తింటారు. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఎగ్ పొంగనాల్ని పక్కన పెట్టాలి.
తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి వేడయ్యాక అర టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయలు తీసుకుని వేయించాలి.
2 నిమిషాల పాటు ఉల్లిపాయ ముక్కలన్నీ బాగా వేగి గోల్డెన్ కలర్లోకి వచ్చాక 1 చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయే వరకు మగ్గనివ్వాలి. ఈలోపు ఒక మిక్సీ జార్లోకి 2 కట్ చేసిన టమాటా ముక్కలు, ఇంకా 2 టేబుల్ స్పూన్స్ వేయించిన నువ్వులు తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగాక ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీని వేసి బాగా కలపాలి. 2-3 నిమిషాల తర్వాత కర్రీ నుండి ఆయిల్ సెపరేట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు మంటను తగ్గించి పావు చెంచా ఉప్పు, అర చెంచా కారం, చిటికెడు పసుపు, ఇంకా 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసి బాగా కలుపుకోవాలి.
కర్రీ వేగాక ఇందులోకి గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేయాలి.
కర్రీ మొత్తం కలిసేలా 1 నిమిషం పాటు పూర్తిగా కలపాలి. ఆ తర్వాత మూత పెట్టి 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇందులోకి ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఎగ్ పొంగనాలను వేసి మరోసారి మూత పెట్టి 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేడివేడిగా సర్వ్ చేసుకోవాలి. అంతే, సింపుల్ అండ్ టేస్టీ ఎగ్ పొంగనాల కర్రీ రెడీ. అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. Thanks for watching. Bye bye.